ఎప్పటికప్పుడు సరికొత్త వార్తా కథనాలతో మీ ముందుకు దూసుకు వస్తున్న journalijam TVకి స్వాగతం. సంగం మండలం తరుణవాయి, వంగల్లు గ్రామాలలో అనధికార చేపల గుంతలు ఏర్పాటు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, గుంతలు ఏర్పాటు చేయకుండా చర్యలు తీసుకోవాలని తహసీల్దార్ కార్యాలయం వద్ద రైతులు ఆందోళన చేపట్టారు. చేపల గుంతలను తొలగించాలని నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్ సోమ్లా నాయక్ వినతి పత్రం అందజేశారు. చేపల గుంతల వలన వరి సాగు చేసుకునే రైతులంతా తీవ్రంగా నష్టపోతామని వాపోయారు. గ్రామంలో గ్రామ సభలను నిర్వహించి అందరి సమ్మతితోనే చేపల గుంతలకు అనుమతులు ఇవ్వాలా వద్దా అని నిర్ణయం తీసుకుంటామని తహసీల్దార్ రైతులకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
పర్మిషన్ ఇవ్వడానికి ఎవరికి అధికారాలు లేవు అని క్లియర్ చేయాలి. కానీ రోడ్డే కదా వేస్తామంటే కాదు కదా. గ్రామ సమ్మతం అయితేనే అది గ్రామ సభ తీర్మానం అయితే చేయాలి. డిపార్ట్మెంట్ ఉంటుంది, గ్రౌండ్ వాటర్. ఇప్పుడు ఈ పొలాలు ఉండే వాళ్ళు.
దేగా కృష్ణయ్య, మాది సంగం మండలం తరుణవాయి. మాకు తరువాయి ఆయకట్టులో 2.5 ఎకరాల పొలం ఉంది. దానికి దగ్గరగానే అనధికారిక చేపల గుంటలు 2011 నుంచి సాగు చేస్తున్నారు. వాటి నుంచి వల్ల మాకు చాలా ఇబ్బందులు. ఆయకట్టులో సగభాగం బాగా ఇబ్బంది పడుతున్నాం. మేము జిల్లా అధికారుల దృష్టికి తీసుకుపోయి వాటిని పాక్షికంగా తొలగించినాము. కానీ మరలా ఇటీవల మత్స్యశాఖ వారికి నజరానాలు ముట్ట చెప్పి కొంతమంది కావాలని వాటిని సాగు చేయాలని తిరుగుతూ ఉన్నారు. మేము అది విషయం కనుక్కొని ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చేదానికి ఇక్కడికి వచ్చాము. సార్ అన్ని పరిశీలన చేసి మీకు న్యాయం చేస్తా అని చెప్పాడు. జిల్లా అధికారులు కూడా మాకు తప్పకుండా పేద రైతులకు న్యాయం చేయాల్సిందిగా కోరుతున్నాము.